Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోలను ఆదరిస్తూ మన ఛానల్ని ఫాలో అవుతున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. అలానే ఎవరైనా ఇంకా మన సబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఎప్పటికప్పుడు మీ మీరు ఊహించని రేట్లలో మేమైతే ప్లాట్లు పెడుతున్నాం. చాలామంది కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా తక్కువ బడ్జెట్లో ప్లాట్లు పెడుతున్నారు సార్ అనేసి. సో ఫ్రెండ్స్, ఇవాళ కూడా మీకు ఒక మంచి డిటిసిపి లేఅవుట్లో నార్త్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, అలానే సౌత్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, టూ సైడ్ రోడ్డు ఉండినటువంటి ఒక ఐదు వందల గజాల బిట్ అయితే డిటిసిపి లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం లొకేషన్ గురించి తెలుసుకుందాం. జస్ట్ ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఆ నేషనల్ హైవే మీద నుంచి జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల పెద్ద టౌను, మనకు వచ్చేసి న్యూ బస్ స్టాండ్, అవన్నీ కూడా జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటరే. అలానే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ క్లియర్గా ఇక్కడికి వచ్చి మీరు ఒకసారి చూడండి, మనకు మన వెంచర్కి ఆపోజిట్లోనే ఒక బిల్డింగ్ అయితే మీకు కనపడడం జరుగుతుంది. అది Narsee Monjee Institute of Management Studies university. ఆ యూనివర్సిటీ వచ్చేసి ఎస్ఈజెడ్ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్లో ఉంది. ఆ యూనివర్సిటీ చుట్టుపక్కల కూడా మనకు ఒక దగ్గర దగ్గర ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ వస్తున్నాయన్నమాట. అలానే ఈ ప పక్కనే మీరు చూసుకుంటే ఈ ట్యాంక్ ఏదైతే ఇక్కడ ట్యాంక్ కనబడుతుందో, ఇక్కడ గవర్నమెంట్ ప్రాజెక్టు, హౌసింగ్ ప్రాజెక్ట్ ఒకటి రాబోతుంది. రెండు వేల ఇల్లు కట్టబోతున్నారు అక్కడ. మనం ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే కరెక్ట్గా నలభై ఐదు నిమిషాలు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూ ఇక్కడ చూడండి, మీకు ఈ ఫెన్సింగ్ వేసుకున్న దగ్గర నుంచి మీరు ఫెన్సింగ్ వేసుకున్నది అబ్జర్వ్ చేయొచ్చు. ఫెన్సింగ్ వేసుకున్న దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ ఒక చెట్టు కనబడుతుంది. ఈడ వరకు ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా ఆ మామిడి చెట్టు కూడా మన దాంట్లోనే వస్తుంది అనమాట. మొత్తం వచ్చేసి ఐదు వందల గజాల బిట్టు. మీరు చూడండి, అటు సైడ్ రోడ్డు ఉంది, సౌత్ సైడ్ రోడ్ ఉంది, నార్త్ సైడ్ రోడ్ ఉంది, పక్కనే ఫెన్సింగ్ వేసుకొని ఉంది. ఇటు చూస్తే సెంటర్లో అరవై ఫీట్ల రోడ్డు, అప్రోచ్ రోడ్ ఉంటుంది. డైరెక్ట్ బెంగళూరు హైవేకి వెళ్ళిపోవడానికి, ఇటు ఎస్ఈజెడ్కి వెళ్ళిపోవడానికి, పక్కనే విలేజ్కి వెళ్ళడానికి మొత్తం కూడా చూసుకుంటే మంచి అరవై ఫీట్ల అప్రోచ్ రోడ్ ఉంటుంది. బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో ఉంది. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనమాట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.